బండి నిర్లక్ష్యం నియోజకవర్గ ప్రజలకు శాపం. కరీంనగర్ ఎంపీగా బండి సంజయ్ ఎన్నికైన నాటి నుంచి ఇప్పటి వరకు జరిగిన పనులు వేల మీద లెక్కపెట్టచ్చు. ఎంపీ అంటే కేంద్రంతో కోట్లాడి నిధులు తెచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి. కానీ బండి సంజయ్ తన పదవీ కాలంలో ఏనాడు ఇలాంటి మంచి పని చేయలేదు. కొత్త పనులు అటుంచితే మాజీ ఎంపీ వినోద్ కుమార్ కోట్లాడి తెచ్చిన నిధులతో ప్రారంభించిన పనులు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇందుకు కమలాపూర్ మండలంలోని ఉప్పల్ రైల్వే ఆర్ఓబీ పనులే నిదర్శనంగా నిలుస్తున్నాయి. హుజూరాబాద్ పర్కాల్ మార్గంలో బొగ్గు, గ్రానైట్ రవాణాతో పాటు భారీ ట్రాఫిక్ నేపథ్యంలో ఉప్పల్ రైల్వే లైన్ ఆర్ఓబీ అత్యవసరమని భావించిన నాటి ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్ కేంద్రంతో కోట్లాడి అనుమతులు సాధించారు. రాష్ట్రం కేంద్రం భాగస్వామ్యంతో ఉప్పల్ ఆర్ఓబీ పనులకు రెండు వేల పదహారులో శంకుస్థాపన చేశారు. కేంద్ర సర్కార్ ఇందుకోసం అరవై ఆరు కోట్లు మంజూరు చేయగా రాష్ట్ర ప్రభుత్వం నూట పద్నాలుగు కోట్లు భరించేందుకు ముందుకొచ్చింది. ట్రాఫిక్ ఇరువైపులా రాష్ట్ర సర్కార్ నిర్మాణం చకచకా చేపట్టింది. ట్రాక్ వరకు ఆర్ఓబీ పనులు పూర్తయ్యాయి. అయితే ట్రాక్పై కేంద్రం నిర్మించాల్సిన పనులు మాత్రం ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఎంపీగా ఎన్నికైన బండి సంజయ్ ప్రజల ట్రాఫిక్ తిప్పలు తీర్చే ఆర్ఓబీపై శ్రద్ధ పెట్టలేదు. అసలు పనులు ఎంతవరకు వచ్చాయి, ఏం చేయాలి అనే దానిపై ఒక్కసారి కూడా సమీక్షించలేదు. ఫలితంగా కేంద్ర వంతు ఆర్ఓబీ పనులు ఇప్పటికీ నత్తనడకన సాగుతూనే ఉన్నాయి.
పేషెంట్లను కానీ తీసుకుపోవాలంటే half an hour forty five minutes పడ్డ రోజులు కూడా ఉన్నాయి. గేటు ఏం చేసినా ఈ బండి సంజయ్ గారి దగ్గర కూడా పోయి అడగడం జరిగింది, విన వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కనీసం దానిపైన ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదు. దీని గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళ గవర్నమెంట్ కూడా కనీసం దీనిపైన ఇక్కడున్న బండి సంజయ్ రికమెండ్ చేస్తే ఈ రోజు వరకు కంప్లీట్ అయ్యేది. కానీ కా దానికి ఈయన పట్టించుకుంటే లేదు.
బండి సంజయ్ నిర్లక్ష్యం వల్ల హుజూరాబాద్ పర్కాల మార్గంలో ఉప్పల వద్ద ట్రాఫిక్ జామ్తో నిత్యం ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈసారి ఎంపీగా వినోద్ కుమార్ గెలిస్తేనే తమ తిప్పలు తప్పుతాయని అంటున్నారు.